మంత్రి నారాయణ గారు సింగపూర్ పర్యటనలో భాగంగా ఐదవ రోజు పలు ముఖ్య సంస్థ ప్రతినిధులతో సమావేశమయ్యారు. ఉదయం సింగపూర్లో ఘన వ్యర్థాల నిర్వహణపై అధ్యయనంలో భాగంగా చెత్త సేకరణ వాహనాలు, స్వీపింగ్ మిషన్లతో పాటు గ్రీనరీ నిర్వహణ కొరకు ఉపయోగిస్తున్న అధునాతన ట్యాంకర్లను సీఆర్డీఏ కమిషనర్ కన్నబాబుతో కలిసి మంత్రి నారాయణ గారు పరిశీలించారు. తరువాత సింగపూర్లో ఉపరితల రవాణా మౌలిక వసతుల కల్పన చూస్తున్న ల్యాండ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ ప్రతినిధులతో సమావేశమై అమరావతి నిర్మాణానికి సంబంధించి మరియు రాజధానిలో రోడ్డు ట్రాన్స్పోర్టు గురించి పలు అంశాలను చర్చించారు. మధ్యాహ్నం సింగపూర్ అర్బన్ రీడెవలప్మెంట్ అథారిటీ కార్యాలయంలో అధికారులతో సీఆర్డీఏ కమిషనర్ కన్నబాబుతో పాటు సమావేశమయ్యారు. అనంతరం సింగపూరులో జేటీసీ పౌల్ట్రీ ప్రాసెసింగ్ హబ్ను మంత్రి నారాయణ గారు సందర్శించారు. జేటీసీ పౌల్ట్రీ ప్రాసెసింగ్ యూనిట్ సింగపూరులోని మొట్టమొదటి one stop poultry processing unit. ఇక్కడ లైవ్ చికెన్తో పాటు చికెన్ ప్రాసెసింగ్, ప్యాకింగ్, డెలివరీ చేస్తున్న విధానాలను మంత్రి అధ్యయనం చేశారు. చికెన్ వ్యర్థాలతో కూడా ఇతర ఉత్పత్తులను తయారు చేస్తున్న యూనిట్ను పరిశీలించారు. రాష్ట్రంలో చికెన్ వ్యర్థాలను శాస్త్రీయ పద్ధతిలో ప్రాసెస్ చేసే యూనిట్లను ఏర్పాటు చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. సాయంత్రం చివరగా మంత్రి నారాయణ గారు సింగపూరులోని గార్డెన్స్ బై the బేను సందర్శించారు. సింగపూర్లో ఉన్న అతిపెద్ద వర్టికల్ గార్డెన్ ఇది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక రకాల మొక్కలతో ఈ గార్డెన్ ఉంటుంది. అమరావతి బ్యూటిఫికేషన్లో సింగపూర్ వర్టికల్ గార్డెన్ను కూడా పరిగణలోనికి తీసుకోవాలని మంత్రి నిర్ణయించారు.